దూతల శాస్త్రము గురించి ఎప్పుడన్నా ఆలోచన చేశారా? దూతల శాస్త్రమునకు సంబంధించిన ప్రశ్నలు. ఆత్మలోకాన్ని ఎందుకు అధ్యయనం చేయాలి? దేవుడు తన వాక్యములో ఆత్మజీవులను గురించి సమాచారాన్ని ఎందుకు బయలుపరిచాడు? ఆత్మజీవుల గురించి దేవుడు బయలుపరిచిన బైబిల్ సమాచారము నుండి ఏ అవగాహనలోనికి రాగలము? ఆత్మజీవులు ఎల్లప్పుడూ దేవుని సార్వభౌమత్వానికి లోబడి ఉంటాయా? దేవుని గూర్చిన గుణలక్షణముల యొక్క శాస్త్రము తర్వాత దూతల శాస్త్రము యొక్క అధ్యయనము ఎందుకు వస్తుంది? దేవదూతలు, దయ్యాలు మరియు సాతాను గురించి మనము నమ్మటానికి లేఖన అధికారమేమిటి? మనము దేవదూతలను చూడటానికి దేవుడు ఎందుకు అనుమతించాడు? దేవదూత అనే పదానికి అసలు అర్థమేమిటి? దేవుని వాక్యములో వెల్లడి చేయబడిన దేవదూతల చరిత్ర ఏమిటి? దేవదూతలను గురించి బైబిల్ నందు మొదటిగా ఎక్కడ ప్రస్తావించబడింది? దేవదూతల యొక్క మొదటి ఉద్దేశ్యము ఏమిటి? మానవులకు మంచి దేవదూతలు మొదటిసారిగా ఎలా కనబడినారు లేదా ఎలా ప్రత్యక్షమైనారు? ఒక దుష్ట దేవదూత మానవులతో మొదటిసారిగా ఎలాగూ సంభాషించాడు? దుష్ట దేవదూతలందరి చివరి గమ్యం ఏమిటి? అన్ని మంచి దేవదూతల చివరి గమ్యం ఏమిటి? దేవదూతల రెండు ప్రధాన వర్గీకరణలు ఏమిటి? ఈ రెండు తరగతులు దేవదూతలు ఎప్పుడు ఏర్పడ్డారు? అనగా మంచి దుష్ట తరగతులు దేవదూతలు ఎప్పుడు ఏర్పడ్డారు? ఈరోజు ఒక దేవదూత పడిపోవడం సాధ్యమేనా? పడిపోయిన దేవదూతల వాస్తవికత ఫలితముగా ఉన్న నైతిక మరియు దేవశాస్త్రపరమైన సమస్య ఏమిటి? ఒక దేవదూతను ఒక వ్యక్తి వర్గీకరించవచ్చా? లేదా దేవదూత ప్రకృతికి అతీతమైన సూపర్ న్యాచురల్ మరొక అసాధారణ రూపమా? దేవదూతలు ఎలాగ ఉంటారు అను దానిని గూర్చి బైబిల్ ఏమి వెల్లడిస్తుంది? పడిపోని దేవదూతలు ఎవరు? పడిపోని దేవదూతలు చేసిన కొన్ని పనులు ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలు అన్నీ Illuminating Ministries యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. ఇతరులకు పరిచయం చేయండి. ఆధ్యాత్మికంగా బలపరచబడండి. ప్రభు పరిచర్యలో అనుభవం కలిగిన దైవజనులు బ్రదర్ sk Bhashyam గారు, బీకామ్ బీడీ, పాస్టర్ మరియు బైబిల్ టీచర్, క్రీస్తు ప్రార్థనా మందిరం, కోనాయి వలస, విజయనగరం జిల్లా మరియు ఇమ్మాన్యుయల్ బైబిల్ కాలేజ్, కాకినాడ. దేవుడు మిమ్మును దీవించునుగాక.